నమస్తే అండి. ఇది యాక్చువల్గా ఇది ఉప్పాడ సారీ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి వర్క్ చేశాను. సో అది వర్క్ ఏంటంటే జస్ట్ ఒక 50 రూపాయలు అంతే అయ్యింది, 50-60 అంతే, అంతలోపే బీడ్ వర్క్ అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా నేను అప్లోడ్ చేసాను చూడండి. దానికి లట్కన్స్ ఆల్రెడీ బీడ్స్ దానికి వేసాను కాబట్టి అదే బీడ్స్తో లట్కన్స్ చేద్దామని చెప్పి నేను ఈ లట్కన్స్ తయారు చేస్తున్నాను అండి. చాలా సింపుల్, చాలా ఎలిగెంట్గా ఉంటాయి. సో చూసారు కదా, స్క్వేర్ పీసులు తీసుకున్నాను. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు తీసుకోవాలి, పెద్దవి కావాలంటే పెద్ద. నేను కొంచెం చిన్నగానే వేసాను. ఇది బార్డర్ పీస్ అనమాట, ఆ సారీకి వచ్చే బార్డర్ పీస్. ఇది నాలుగు వైపులా ఒక దాని మీద పెట్టి ఒకటి కుట్టేయాలి, ఒకవైపు గ్యాప్ వదలాలి. చూసారు కదా, ఒక కార్నర్లో మాత్రమే కొంచెం గ్యాప్ వదిలి మిగిలిన నాలుగు వైపులా కూడా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత దాన్ని ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లోంచి మనం తిరగేసేయాలి. తిరగేసేటప్పుడు మనకి కార్నర్స్ కరెక్ట్గా నీట్గా రావడం కోసం పెన్సిల్ కానీ పెన్ కానీ ఏదైనా పెట్టి తోస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నేనైతే సిజర్స్తో చేశాను. సో అలా చేసిన తర్వాత ఇప్పుడు మనకి వేస్ట్ పీస్ ఉంటాయి కదండి. ఇది యాక్చువల్గా ఆ సారీ కలర్ ఏదైతే కలరో ఆ క్లాత్ అనమాట. అది మన ఇష్టం, ఆ క్లాత్ బయటకు కనిపించకుండా ఏ క్లాత్ వేసినా ప్రాబ్లం లేదు. వేస్ట్ పీస్ ఉంటే కాటన్ పీస్ వేయకపోతే బెస్ట్, సిల్క్ వేస్తే మంచిది. ఎందుకంటే వాష్ చేసాక తొందరగా ఆరవు కాటన్ పీసులు అయితే, లోపల తోసేస్తాం కదా లోపలికి ఎక్కువగాను. సో అలా ఆ పీసుల్ని చిన్న చిన్న ముక్కల కింద చేసేసి, లేదా ఊలు దారాలు ఉన్నాయనుకోండి, ఊలు వేస్ట్గా ఉంటే అవి కూడా చిన్న చిన్న ముక్కలు, ఏదైనా మన ఇష్టం, లోపలికి బయటకి ఏం కనిపించదు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో అలాగా కట్ చేసేసిన ముక్కలన్నింటినీ కూడా ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లోంచి లోపలికి తోసేయాలి. బాగా లావుగా రావాలంటే ఇంకా ఎక్కువ చేయొచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఏదైతే ఆ ఓపెనింగ్ ఉందో దాన్ని జస్ట్ లైట్గా ఫోల్డింగ్ చేసేసి ఆ మధ్యలో మనం ఏదైతే ముందు ఆల్రెడీ డోరీ థ్రెడ్ తయారు చేసుకుంటాం కదా వెనకతల బ్లౌజ్ కట్టుకునేది, ఆ థ్రెడ్ ముందే తయారు చేసుకుని ఉంచుకొని ఆ థ్రెడ్ని ఆ లోపల గ్యాప్లో పెట్టి దాన్ని కుట్టేసేయాలన్నమాట. ఆ పైన మొత్తం నాలుగు వైపులా స్క్వేర్ అంతా కూడా కుట్టేసేయాలి మిషన్ మీద వేసేస్తే. చూడండి, నేను ఆల్రెడీ సెకండ్ ప్రిపేర్ చేసి ఉంచాను. సో టైం వేస్ట్ అని చెప్పి ముందు ఆల్రెడీ ఒకటి ప్రిపేర్ చేసి ఉంచాను. సో ఇలాగ వస్తుంది మనకి. సో ఇలాగ వచ్చినంత వరకు ఓకే, ప్రాబ్లం అయితే లేదు. కానీ ఇలా ఉంచేసినా ఓకే, బట్ ఏంటంటే కొంచెం నేను బీడ్ వర్క్ ఎలాగా బ్లౌజ్కి చేశాను కాబట్టి ఇది కూడా వేస్తే బాగుంటుందని ఐడియా వచ్చిందనమాట. సో దానికోసం ఏవైతే బీడ్స్ బ్లౌజ్కి వేసినా అవే బీడ్స్ అండి, గోల్డ్ కలర్ బీడ్స్. ఫస్ట్ దారం గోల్డ్ కలర్ బీడ్స్ కాబట్టి గోల్డ్ ఆ కలర్ దారం వేసాను. దానికి ఫస్ట్ స్టార్టింగ్లో థ్రెడ్ అయితే ఎక్కడ కుట్టామో అక్కడ సూది ఎక్కించి దానికి 3 పూసలు, ఫస్ట్ మాత్రమే 3 పూసలు, కొంచెం జాగ్రత్త చూడండి, ఇది ఒకటే కొంచెం. ఫస్ట్ 3 బీడ్స్ ఎక్కించాను. 3 బీడ్స్ ఎక్కించిన తర్వాత ఎక్కడైతే సూది ఫస్ట్ తీసామో దానికి పక్కనే, అంటే మరీ పక్కన కాదు, అలాగని మరీ దూరంగా కాదు, జస్ట్ ఒక పూస దూరం అనుకోండి, మధ్యలో ఒక పూస పెడితే అంత దూరం వస్తే అంత దూరం వేసిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కడైతే కింద గుచ్చామో మళ్ళీ పైకి అదే ప్లేస్లో తీసి ఇప్పుడు 3 పూసలు వేసాం కదా, మూడో పూసలోంచి సూది దూర్చాలన్నమాట. 3 పూసలు వేసాం కదండి, ఆ మూడో పూసలో నుంచి సూదిని మళ్ళీ తీయాలి. ఫస్ట్ ఒకటే 3 పూసలు అండి, తర్వాత ఇక్కడ నుంచి రెండు రెండు పూసలే. ఇప్పుడు మళ్ళీ 2 బీడ్స్, 2 బీడ్స్ ఎక్కించేసి సేమ్ కొంచెం పక్కన పైనుంచి కిందకి దారం తీసి మళ్ళీ అదే ప్లేస్లో మళ్ళీ పైకి తీసి ఇప్పుడు మళ్ళీ లాస్ట్ పూస ఏదైతే లాస్ట్ పూస ఉందో రెండు పూసలు ఎక్కించాం కదా దానిలో రెండో పూస అంటే లాస్ట్ పూసను గుర్తుంచుకోండి. లాస్ట్ పూసలోంచి దారం తీయాలి. మళ్ళీ 2 బీడ్స్ ఎక్కించి మళ్ళీ కిందకి అదే ప్లేస్లో పైకి మళ్ళీ లాస్ట్ పూసలోంచి. సో మనకి ఇలా చేస్తే మనకు ఒక రకమైన ప్యాటర్న్ వస్తుందండి. మీకు లాస్ట్లో అన్నీ అయిపోయింది చూసారు కదా, కనిపిస్తుంది మీకు. మళ్ళీ 2 బీడ్స్. అలా మనం ఈ షేపే కాదండి, రౌండ్ షేప్ అయినా సరే. అలా యాక్చువల్గా నేను ఫస్ట్ రౌండ్ షేప్ వేద్దాం అనుకున్నాను, కానీ అంత క్లాత్ మిగలలేదన్నమాట రౌండ్ షేప్ వేయడానికి. అందుకని చెప్పి నేను చిన్న మొక్క ఉందని చెప్పి స్క్వేర్ కూడా చిన్నదే పెట్టాను క్లాత్ లేక, ఇంకా పెద్దది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ లాస్ట్ పోస్ట్లోంచి తీసి మొత్తం అలా మొత్తం నాలుగు వైపులా కూడా అలా చేసేయాలి. ఏ షేప్ అయితే మనం ఏ షేప్ పెట్టుకుంటే ఆ షేప్ చేసేస్తే చూడండి ఇప్పుడు వస్తుంది. సూపర్ కదండి అసలు. చాలా అంటే చాలా ఈజీగా జస్ట్ ఒక 10 minutes పని అంతే. కానీ బయట మీరు కొంటే ఎక్కువ కాస్టే, ప్లస్ సేమ్ కలర్స్ దొరకవు, సేమ్ మోడల్స్ దొరకట్లేదు కూడా. ఎందుకంటే నేను వేరే వాళ్ళ కోసం చూశాను, దొరకట్లేదు కూడా అలాంటివి మనం చేసుకుంటేనే. సో యాక్చువల్గా బ్లౌజ్ అయితే ఇదండి, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజు. చూసారా లట్కన్స్ ఇప్పుడు నేను స్టిచ్ చేసినవి. ఆ బ్లౌజ్కి కూడా అసలు ఎక్కువ అసలు మనీ అసలు ఎక్కువ అవ్వలేదు, కానీ చాలా ఎలిగెంట్గా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సారీ అంతా ఆ బ్లూ అదే మనకి రాయల్ బ్లూ ఉంది కదా, ఆ బ్లూ అనమాట. సో దాని బార్డరే కొంచెం మిగిలితేనే ఆ బార్డరు అండ్ ఈ లట్కన్స్కి యూస్ చేశాను అనమాట. ఇంకా మనకి పెద్ద క్లాత్ ఉంటే చక్కగా ఇంకా రకరకాలు చేయొచ్చు, పువ్వులా చేసి దానికి కూడా బీడ్స్ చేయొచ్చు, రకరకాలు చేయొచ్చు. నేను ఇంకా అన్నీ అప్లోడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి వాచ్ చేయండి నా ఛానల్ని. మీకు యూజ్ అవుద్ది అనుకుంటే కనుక చాలా రకాలు ఉంటాయండి, బ్లౌజెసే కాదు, ఇయర్ రింగ్స్ అని, నెక్లెస్లు అని, పర్సులని, హెయిర్ క్లిప్స్, ఇంక ఇలా ఒకటే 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 అని కాదండి, చాలా అయితే చాలా చేస్తుంటాను నేను. నా కోసం నేను చేసుకుంటాను. సో అవన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను నా కోసం, మా పాప కోసం. Thank you అండి, thank you for watching.